నమస్తే, BTV7 news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, విజయనగరం జిల్లాలో బీజేపీ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివి మాధవ్ మాట్లాడుతూ, రాహుల్ గాంధీ బోగస్ ఓటు విషయంలో ఆరోపణలకు ఆధారాలు ఉంటే చూపాలని, లేదంటే జాతికి క్షమాపణ చెప్పాలని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు డిమాండ్ చేశారు.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన తర్వాత రాష్ట్ర వ్యాప్త పర్యటనకి బయలుదేరడం జరిగింది. దేవుని గడప గడప నుంచి ఈ యొక్క యాత్ర ప్రారంభమైంది. దీనికి ప్రారంభించడం జరిగింది. ప్రతి ముందు రాయలసీమ జిల్లాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. రాయలసీమ సంబంధించి మంచి స్పందన రావటం, కార్యకర్తలందరిలో కూడా ఒక పెనుపొంగిన అభిమానం ప్లస్ ఆనందం, ఆ విధంగా పెద్ద ఎత్తున కార్యక్రమం అన్ని కూడా అన్ని చోట్ల కూడా కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. శోభాయాత్రలు, అలాగే విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం, అలాగే స్థానిక ప్రజలతో ముఖాముఖి ఇలాంటి కార్యక్రమాలు, అలాగే స్థానిక సంబంధించిన ఏదైతే అంశం ఉందో దాన్ని కొంచెం ప్రముఖంగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం, అలాగే ఆ ప్రాంతానికి సంబంధించిన స్వతంత్ర సేనాని, సాహిత్య వేత్త, లేకపోతే ఒక వాగ్గేయకారుడు, ఆ విధంగా అనుకొని ఆ ప్రాంతంలో వాళ్ళకి నివాళులు అర్పించడం, వాళ్ళ గురించి తిరిగి గుర్తు చేసే కార్యక్రమం అన్ని చోట్ల చేయడం జరిగింది. ఆ విధంగా అన్ని చోట్ల మంచి స్పందన వచ్చింది. అనేక చోట్ల అనేక సమస్యలు కొత్తగా దేన్ని మనం ముందుగా స్వీకరించి ముందుకెళ్ళాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఆ విధంగా కొన్ని ప్రయారిటీ బేస్ మీద రాయలసీమ సంబంధించి తీసుకోవడం జరిగింది. వాటిని పూర్తి చేసే దిశగా అడుగులు వేయడం జరుగుతుంది. అలాగే పార్టీ విస్తరణకు సంబంధించి ఏదైతే కార్యక్రమం అనుకున్నాం దాన్ని కూడా కొంత సైంటిఫిక్గా ప్లాన్ చేసి అన్ని చోట్ల అమలయ్యేటట్టు భారతీయ జనతా పార్టీ కార్యాలయ కేంద్రంగా ఒక యాక్టివిటీ సెంటర్గా మార్చే ప్రయత్నం చేయాలని చెప్పి, దాంట్లో ముఖ్యంగా ఏవైతే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయో వాటిని ప్రజలు సులువుగా చేరే విధంగా పార్టీ కార్యాలయాలు ఒక వారధిగా చేసుకొని ముందుకెళ్లాలని ఒక ప్రయత్నం చేస్తాం. అలాగే అనేక రకాల విషయాలు ఏదైతే జరుగుతున్నాయో సమాజంలో వాటి పట్ల కూడా వెంటనే స్పందించి దాన్ని తీర్చే ప్రయత్నంగా ప్రజా సమస్యల పరిష్కారానికి పార్టీ వారధిగా ఉండే విధంగా ఒక ప్రయత్నం అన్ని చోట్ల చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కార్యకర్తల్ని ప్రజా నాయకులుగా చేసే విధంగా పెద్ద ఎత్తున కింద స్థాయి నాయకుల్ని చేర్చుకునే విధంగా ఒక ప్రణాళిక చేసి వెళ్ళాలని అనుకుంటున్నాం. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మంచి స్పందన వచ్చింది. ఇవాళ ఉత్తరాంధ్ర యొక్క పర్యటన ప్రారంభమైంది విజయనగరంతో. విజయనగరం యొక్క పర్యటన కూడా మన గురజాడ అప్పారావు గారు ఎవరైతే మన తెలుగు భాషకి వ్యవహార భాషగా చేయడంలో మన గిడుగు రామ్మూర్తి పంతులు గారితో కలిసి చేసిన ఒక గొప్ప ప్రయత్నం, ఆ విధంగా ఆయన రాసిన అనేక రకాల నాటికలు కానీ, అనేక రకాల కథనాలు కానీ, అనేక రకాల శతకాలు కానీ మనందరికీ ఈరోజు ఇప్పటికీ అలరిస్తున్నాయి. అనేక రకాల సాంఘికమైన విషయాల పట్ల, ఆ రోజున్న దురాచారాల పట్ల ఆయన గట్టిగా మాట్లాడిన తీరు, ఆ విధంగా మనకి ఆయన ఒక ప్రత్యేకమైన స్థానం కేవలం విజయనగరమే కాదు ఆంధ్రప్రదేశ్ యావత్తు. కనుక గురజాడ గారి యొక్క ఆ స్ఫూర్తిని ప్రజల్లో తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. అలాగే మన ప్రాంతానికి సంబంధించిన అనేక విషయాల పట్ల ఇవాళ చాయ్ చర్చ తర్వాత అనేక మంది ప్రముఖులతో మాట్లాడటం తెలుస్తుంది. మన ప్రాంతంలో ఒకప్పుడు మంచి పరిశ్రమలు ఉండే నిలయంగా ఉండేది. అటు రాజాం కానీ, ఇటు మన నెల్లిమర్ల కానీ, అలాగే మన బొబ్బిలి కానీ క్రమక్రమాన ఆ పరిశ్రమలన్నీ మూతపడిపోవటం ఏదైతే ఉందో అది మన ప్రాంతానికి ఒక దురదృష్టకర పరిణామంగా నేను భావిస్తాను. మారిన పరిణామాల కారణంగా జూట్ యొక్క వాడుక తగ్గడం కారణంగా మన దగ్గర జూట్ పరిశ్రమలు మూతపడటం, దాని తర్వాత ఏదైతే కాటన్ పరిశ్రమ కూడా ఇక్కడ ఒక పెద్ద ఎత్తున ఉండేది అది కూడా మూతపడటం, అలాగే కాటన్ పండించే రైతులు కూడా తగ్గటం మన ప్రాంతానికి శాపంలా మారింది. దాని తర్వాత మన పెద్ద ఎత్తున మన ప్రాంతంలో మ్యాంగనీస్, అలాగే క్వార్ట్జ్, ఇతర మైన్స్ ఉండటం కారణంగా మన ప్రాంతంలో ఫెర్రో అలాయ్స్ పెద్ద ఎత్తున రావటం జరిగింది. సుమారు 20 పైగా పరిశ్రమలు మన ప్రాంతంలో ఉండటం, ఆ విధంగా ఫెర్రో అలాయ్స్ కూడా పెద్ద ఎక్కువ లాభసాటిగా ఉండి అనేక మందికి ఉపాధి కల్పించే దిశగా పనిచేశాయి. ఈ కాలంలో ఏదైతే ఎలక్ట్రిసిటీ రేటు వాళ్ళు పే చేయలేని కారణంగా వాళ్ళకి వచ్చిన ఏదైతే మ్యాక్సిమం వాళ్ళ ఇన్పుట్ ఏదైతే ఎక్కువ ఉన్నదో అది ఎలక్ట్రిసిటీ కనుక ఎలక్ట్రిసిటీ కాస్ట్ విపరీతంగా పెరగటం కారణంగా అవి లాభాల బాటలో కూడా నష్టాల బాటలో వెళ్ళడం, అనేక పరిశ్రమలు మూతపడటం జరిగింది. తప్పనిసరిగా ఫెర్రో ఎల్ఐస్ని తిరిగి ప్రారంభించే దిశగా ఏ విధంగా అయితే మన ప్రాంతంలో ఉన్న వనరుల్ని సక్రమంగా వినియోగించుకోవడానికి ఉపయోగపడే ఈ యొక్క పరిశ్రమల్ని తప్పనిసరిగా మనం పునః ప్రారంభించే విధంగా వాటికి కావాల్సిన ఏవైతే ఇష్యూలు ఉన్నాయో రాష్ట్ర ప్రభుత్వంతో మేము మాట్లాడి ఆ విధంగా ముందుకు తీసుకెళ్తామని మీకు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్రంలో అనేక రకాల విషయాల పట్ల మనకి సవాల్.